To Honey Mummy kitchen. Small harvest చేస్తున్నానండి, చూడండి. ఇది మొన్న గులాబీ మొక్క బేబీ పింక్ కలర్ ఇచ్చారని చెప్పాను కదండి. ఆ రోజు వీడియో తీయటానికి టెన్ థర్టీ అయిపోయిందండి, పొద్దుపోయింది, పిల్లలు పడుకున్నారు, కుదరక వీడియో తీయలేదండి. చూడండి, ఇదిగో దీనిలో ఒక మొక్క పెట్టాను, దీంట్లో ఒక మొక్క పెట్టానండి. గులాబీ అంట్లు ఈ రెండు, బేబీ పింక్ కలర్. ఇక్కడ కూడా టమాటా మొక్కలు పెట్టానండి, అందుకే అటు అడ్డమైపోతుందని వేర్లతో పీకేస్తున్నాను తోటకూర మొక్కలు. మళ్ళీ గింజలు తీసుకొచ్చి వేసుకుంటానండి, మళ్ళీ అప్పుడు వస్తాయి. సరేండి, కాడ ఎంతలా ఉందో ఇది, ఎర్రలు కూడా బాగున్నాయి, కానీ టమాటా మొక్కలు గడ్డం వస్తాయని పీకేస్తున్నానండి. మళ్ళీ వేరే టబ్లో గింజలు వేసుకుంటాను ఆకుకూరలు. మళ్ళీ అయిపోయిందండి ఇంకా తోట తోటకూర, ఇదిగో ఈ పాలకూర అన్నీ అయిపోయినాయి. దీనిలో కూడా టమాటా మొక్కలే ఉన్నాయండి మరి, అందుకే ఇది కూడా కొంచెం పెరిగాక మొత్తం తీస్తానండి. ఇటు చూడండి, చూసారండి టమాటాలు. ఈ చెట్టుకి పని కూడా అయిపోయిందండి. కాయలు చూడండి అసలు ఎంత ఎర్రగా ఉన్నాయో. మీకు చూపిద్దామని harvest చేసేటప్పుడు ఉంచానండి ఇప్పుడు దాకా. ఇవి కూడా harvest చేసుకుందాం.
చూసారండి ఎంత బాగున్నాయో. మనం సొంతంగా పండించుకున్న ఈ రెండు కాయలు వచ్చినా మనకి హ్యాపీనేనండి. ఈ చెట్టు పని కూడా అయిపోయిందండి. ఇంకా తీసేసి మళ్ళీ ఇక్కడ వేరేది ఏదన్నా పెట్టుకుంటాను. అక్కడ ఇట్రా చూసారండి, గుండు మల్లి అంట్లు కూడా ఇచ్చారని చెప్పే కదండి మొన్న. అవి దీనిలో పెట్టానండి, బతికిని రెండు గులాబీ కూడా మరి బతికిని అనుకుంటున్నానండి. మరి అది ఖాళీదే పడేసా. ఇంతేనండి ఇవాళ స్మాల్ harvest. ఈ తోటకూర, ఈ టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో టమాటాలు. చుక్కకూర కొద్దాం రామ్మ పైన. ఇవి చూసారండి చెర్రీ టమాటాస్ అండి. ఇవి సీడ్స్ వేయటానికి తీసుకొచ్చాను పైకి, ఇప్పుడు వేసుకుంటానండి నేను చెర్రీ టమాస్ టమాటాస్. మీరు కూడా చూస్తారని చూపిస్తున్నాను చూడండి. నాకు ఈ సీడ్స్ అసలు బయట దొరకలేదండి కొనటానికి కూడా, వాళ్ళు ఇచ్చారు, పెట్టుకుందామని తీసుకొచ్చాను. ఏమండి చుక్కకూర చూసారా, అయిపోయింది. ఇంక దీనిపైన కూడా ఇది కూడా కోసేసి ఇంక వేరే పెట్టుకోవాలండి ఇంకేమన్నా. ఇది అసలు అందంగా ఉంది మరి, తీసేద్దామా. దీనికి కూడా గింజలు వచ్చేసినాయి, పీకేద్దాం. అదిగో వచ్చేసింది. చూసారండి చుక్కకూర భలే బాగుంది. ఇంక అయిపోయిందండి దీనిపైన, అందుకే వేరుతో సహా లాగేసాను చూడండి. వేరు ఎంత లోపలికి ఉందో చూసారండి, ఎంత పొడవు ఉందో. ఇది కూడా కట్ చేసుకుంటానండి ఇంక తర్వాత. ఇది బకెట్ కూడా ఇరిగిపోయిందండి, తీసేసి వేరేది పెట్టుకుంటాను, వేరే టబ్లో వేసుకుంటా. ఈ మట్టి ఈ మట్టి ఎండబెట్టేసి మళ్ళీ కొంచెం ఎర్రమట్టి, ఇసుక, వేపపిండి కలిపేసి మళ్ళీ వేరే టబ్లో వేసుకుంటానండి. లైటు ఫెయిల్ అయిపోయిందండి, ఏమనుకోకండి. కొంచెం పాప కాలేజీ నుంచి వచ్చాక వీడియో తీసామండి, ఫోన్ కోసమని వెయిట్ చేశాను.
ఇటు ఒకసారి ఇవి కూడా చూసారండి, ఎండిపోయినాయి చుక్కకూర గింజలు. ఇవి కూడా harvest చేసేసి ఎండబెట్టేసి ఇంక వేరే టబ్బుల్లో వేసుకుంటానండి. చూడండి సీడ్స్ అసలు ఎంత బాగున్నాయో, కనపట్లేదుగా అసలు. ఫోన్ లైట్ అయిపోయావా? సరేవండి, లైట్ ఫెయిల్ అయిపోయింది, అసలు ఏం కనిపించట్లేదండి. ఉంటామండి, బాయ్.